Repe pournami, అలానే ఈ pournami పుష్యమాసం గురువారంతో కలిసి వచ్చింది. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి ఈ pournami రోజు కేవలం గుమ్మడికాయతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు. ఇక మీ ఇంటికి ఎంతటి దృష్టి తగిలినా సరే ఇట్టే తొలగిపోతుంది. నకారాత్మక శక్తి అనేది మీ ఇంట్లో వారిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టినట్లు అయితే ఈ పరిహారం అనేది చెయ్యండి. పుష్య pournami అనేది శని భగవానునికి చాలా ఇష్టమైనటువంటిది. పుష్య pournami రోజున శనీశ్వరుని పూజించిన లేదా నవగ్రహాలకి పూజలు చేసిన, నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలను చేసిన, నల్లటి వస్త్రము, గుప్పెడు నల్ల నువ్వులు, గుప్పెడు రాళ్ల ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసిన, అంటే నల్ల నువ్వులు అదేవిధంగా ఉప్పు నల్లటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను నవగ్రహాల దగ్గర పెట్టాలి. అలానే శని భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి శంకు పూలను సమర్పించాలి. అవి ఎందుకు అంటే అవి నీలి రంగులో ఉంటాయి కాబట్టి, లేదా నీలి రంగులో ఉండే ఏవైనా పుష్పాలను సమర్పించవచ్చు. ఇలా రేపు పుష్య pournami రోజు శనీశ్వరుని శనీశ్వరుణ్ణి అదేవిధంగా నవగ్రహాలను పూజిస్తే గనక శనీశ్వరుని బాధల నుండి బయటపడడమే కాకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తి, ఇంటికి తగిలిన చెడు శక్తి తొలగిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. ఇల్లు ఎప్పుడూ కూడా బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వారి యొక్క బుద్ధి బలం అనేది ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాము. వారు ఎదుగుదలకి కారణం లక్ష్మీదేవి, వారు ఎదగకుండా ఉండడానికి కారణం జ్యేష్ఠాదేవి. ఇక వీరి ఇద్దరి అనుగ్రహంలో మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఎంత ఉత్తమమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే జ్యేష్ఠాదేవి ఖచ్చితంగా మన ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి, మన ఒంట్లో నుండి కూడా వెళ్ళిపోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా pournami అంటేనే మనకు చాలా వరకు చెడుని తొలగించుకోవడానికి ఒక మంచి రోజు. pournami రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. కాబట్టి మనం రకరకాల పరిహారాలు చేయటం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి ఖచ్చితంగా వస్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ పుష్య pournami రోజు శని భగవానునికి ఇష్టమైనటువంటి ఈ చిన్న దీపాన్ని దక్షిణం వైపు వెలిగిస్తే చాలు, ఇక శని భగవానుడు ఎంతో మురిసిపోతారు. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పబోయే దీపం శనీశ్వరునికి చాలా ఇష్టం. అది ఏమిటి అంటే, ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ముందుగా ఒక మట్టి ప్లేటు కానీ, అంటే మట్టి గిన్నె కానీ, లేదా ఏదైనా ఇత్తడి లేదా రాగి లేదా ఐరన్, ఐరన్ అంటే ఇనుము, వాటికి సంబంధించినటువంటి ఒక లోహానికి సంబంధించినటువంటి ఒక ప్లేటుని తీసుకోండి. అందులో నిండుగా రాళ్ల ఉప్పుని పోయండి. అలా పోసాక మనం సహజంగా ఎప్పుడైనా దీపాన్ని వెలిగిస్తే మట్టి ప్రమిదల్లో కానీ లేదా దీపపు కుందుల్లో ఇత్తడి, రాగి వంటి వాటిలో వెలిగిస్తాము. కానీ రేపు పుష్య pournami, అలానే గురువారం. ఈ pournami అంటే శనీశ్వరునికి అత్యంత ప్రీతికరం. దానితో పాటు శని భగవానునికి ఇనుప వస్తువులు అన్నా, గల్లుప్పు అన్నా, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రం అన్నా చాలా ఇష్టం. కాబట్టి కేవలం మీరు ఏం చేయాలి అంటే ఒక ఇనుప ప్రమిదను తీసుకోండి. ఒక చిన్నది ఇనుప ఐరన్కు సంబంధించి ఏదైనా ఒక చిన్న గిన్నె లాంటిది, ప్రమిద లాంటిది తీసుకున్నా పర్వాలేదు. దానిని మనం ఒక లోహానికి సంబంధించిన ప్లేట్లో ఉప్పుని పోసాం కదా, ఆ ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించినటువంటి దీపం అనేది శని భగవానునికి ఎంతో ఇష్టం. శని భగవానుడు మీపై తీవ్ర కోపంతో ఉన్నా, తీవ్ర అశాంతిని కలగజేసినా, తీవ్రమైనటువంటి మనశ్శాంతి లేకుండా చేసినా సరే ఇక తప్పకుండా ఆ శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి ఆ శని భగవానుడు శాంతించి మీ పనుల్లో విజయం కలిగేలాగా చేస్తారు. ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. క్షణాల్లో మీ కోరిక అనేది హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతుంది. ఎందుకంటే ఈ విధమైనటువంటి పరిహారం ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అలానే రేపు రేపు పుష్య pournami, అదేవిధంగా గురువారం కాబట్టి శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి చెప్పులతో, అది కూడా నలుపు రంగులో ఉండే చెప్పులతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. ఆ పరిహారం ఏమిటి అంటే రేపు కొత్తవైనా పాతవైనా నలుపు రంగులో ఉండే చెప్పులను తీసుకోండి. అవి కొత్తవైనా పర్వాలేదు, పాతవైనా పర్వాలేదు. మీ దగ్గర నలుపు రంగు చెప్పులు లేకపోతే గనక ప్రత్యేకించి రేపు కొని మరీ తీసుకోండి. ఆ నలుపు రంగు చెప్పులను తీసుకొని మీరు ఇంటికి రావద్దు, ఏదైనా గుడికి వెళ్ళండి. ఏదైనా గుడికి వెళ్ళి ఆ గుడి దగ్గర ఆ చెప్పులను వదిలేసి మళ్ళీ తిరిగి తీసుకురాకుండా రండి. ఆ చెప్పులను మాత్రం ఇంటికి తేవద్దు. అలా రేపు పుష్య pournami రోజు చెప్పులను గుడి దగ్గర వదిలేసి వస్తే గనక మీ యొక్క దరిద్రం, బాధ, దుష్టశక్తి ప్రభావాలు, తీవ్ర దుఃఖం, భరించలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. అలానే రేపు మీ ఇంటికి ఒకే ఒక్క నిమ్మకాయతో దృష్టిని తీయండి. ఎలా తీయాలి అంటే ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకొని మీ ఎడమ చేయిలో పట్టుకొని మీ ఇంటికి ఎడమ వైపున ఏడుసార్లు, కుడి వైపున ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను మీ ఎడం కాలు కింద వేసి గట్టిగా తొక్కండి. అలా తొక్కినప్పుడు మీ ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. అదేవిధంగా ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని మీ ఇంటి చుట్టూ తిప్పి ఆ గుమ్మడికాయను పగలగొట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఎంతటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది.
అలానే రేపు pournami శని భగవానునికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో నల్ల నువ్వులు, గుప్పెడు రాళ్ల ఉప్పు, ఒక మేకు వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి లోపల వైపు కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు రావు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా ఉండవు. ఇక ఇలాంటి పరిహారాలు రేపు చేస్తే శని భగవానుడు శాంతిస్తారు. ఎంతో ఆగ్రహంతో ఉన్నప్పటికీ మీ యొక్క సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అంటే శని భగవానుడు మీపై ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా శాంతిస్తారు, మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. అదేవిధంగా రేపు మరి ఒక ప్రత్యేకమైనటువంటి పరిహారం. ఈ పరిహారం వల్ల మీ ఇంట్లో ఎన్ని వేల దుష్టశక్తులు ఉన్నా సరే, ఎంతటి దుష్ప్రభావాలు ఉన్నా సరే, ఎంతటి చెడు ప్రయోగాలు మీపై కానీ మీ ఇంటిపై కానీ చెయ్యాలి అనుకున్నా సరే, చేసినా సరే అవన్నీ రెండు నిమిషాల్లో తొలగిపోయి అద్భుతం జరగాలి అంటే బూడిద గుమ్మడికాయతో ఈ ప్రత్యేక పరిహారాన్ని తప్పనిసరి చేయండి. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోండి. మరి పరిహారం ఏ సమయంలో చేయాలి అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు చేయండి. అయితే ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని ఆ గుమ్మడికాయ లోపల ఉన్న గుజ్జుని పూర్తిగా తీసివేయండి. అంటే ఆ గుమ్మడికాయను ఒక ప్రమిదకు ఉపయోగించేలాగా ఉండాలి. అలా లోపల ఉన్న గుజ్జును తీసివేసి ఆ రెండు రెండు ఉంటాయి కదా, మనం ఒక గుమ్మడికాయను రెండు చెక్కలుగా చేసినప్పుడు రెండు గుమ్మడికాయ చెక్కలు ఉంటాయి. ఆ రెండింటి చెక్కలలోని గుజ్జు కూడా తీసివేయండి. అలా తీసివేసేసి ఒక ప్లాస్టిక్ విస్తరి ఆకు అంటాం కదా, అలాంటి విస్తరి ఆకుని తీసుకోండి. అందులో రాళ్ల ఉప్పుని పొయ్యండి. అందులో ఎక్కువ అంటే ఒక మీ దోసెడితోని మూడు దోసెల్లా రాళ్ల ఉప్పుని పొయ్యండి. అలా రెండు విస్తరి ఆకులు, రెండు విస్తరి ఆకుల్లోనూ మూడు మూడు దోసెల్లా గల్లుప్పు వెయ్యండి. అలా వేశాక ఆ గల్లుప్పు పైన నల్ల నువ్వులు, పసుపు కుంకుమ చల్లండి. ఆ తర్వాత ఆ గల్లుప్పు పైన ఈ యొక్క మనం గుజ్జుని తీసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ చెక్కను పెట్టండి. ఆ తర్వాత ఆ గల్లుప్పు చుట్టూ కూడా, అంటే విస్తరి ఆకులోనే గల్లుప్పు చుట్టూ కూడా నవధాన్యాలను పొయ్యండి. ఆ తరువాత ఆ గుమ్మడికాయ పైన మనం చుట్టూరా కూడా, గుమ్మడికాయ పైన చుట్టూరా ఉంటుంది కదా, ఆ చుట్టూరా నల్ల నువ్వులను పొయ్యండి. ఆ తర్వాత అందులో మీరు మీ దగ్గర పూజకి ఉపయోగించే నూనె ఉంటే పూజకు ఉపయోగించే నూనెనే పొయ్యండి. లేదంటే గనక మీ దగ్గర నువ్వుల నూనె ఉంటే గనక ఆ నువ్వుల నూనెను పొయ్యండి. నువ్వుల నూనె ఉంటే మరీ శ్రేష్టం. ఇక అలానే రెండింటిలో కూడా చేసుకోండి. ఆ తరువాత రెండు వత్తులు ఒకటిగా చేసి విడివిడిగా రెండు దీపాలను వెలిగించండి. అటు రెండు ఇటు రెండు, అంటే రెండు గుమ్మాలకి ఇరువైపులా బయట వైపున రెండు ఈ విధమైనటువంటి దీపాలను వెలిగించాలి. ఈ దీపం అనేది రెండు నిమిషాల్లో మీ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మీ కళ్ళతో మీరే చూస్తారు ఎంతటి పాజిటివ్ వస్తుంది అంటే ఎంతటి చెడు శక్తి ఉన్నా సరే వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా సరే మన ఇంట్లో చెడు శక్తి, చెడు గాలి ఉన్నప్పుడు మన ఇంట్లో ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్, గొడవలు, చికాకు, మనశ్శాంతి లేకపోవడం, ప్రశాంతత అనేది లేకపోవడం, చుట్టూ అందరూ ఉన్నా అన్నీ ఉన్నా ఇంకా జీవితంలో ఏదో ఒకటి లేదు అనే ఒక అశాంతికి గురవటం వంటి సమస్యల నుండి బయటపడతాము. ఇక ఈ గుమ్మడికాయ దీపాన్ని చెప్పాం కదా, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ గుమ్మడికాయ దీపాన్ని సింహద్వారానికి ఇరువైపులా వెలిగించాలి. మరి వెలిగించాక ఆ ఉప్పు నిమ్మకాయల్ని ఏం చేయాలి మరుసటి రోజు అని మీకు సందేహం కలగవచ్చు కదా. వాటిని తీసుకువెళ్ళి పారే నీటిలో కానీ ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేయండి. ఇలా చేస్తే మీరు ఊహించనంత ధనం మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీ దరిద్రం రెండు నిమిషాల్లో తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.